ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ గురుభ్యో నమః. ఇవాళ 101వ శ్లోకం నుంచి చూద్దామండి. అనాదిర్ భూర్భువో లక్ష్మీస్, విసర్గ సకారం తీసుకోవాలి. ఈ పదాన్ని అనాదిర్ భూర్భువో ఇలా విడతీసుకోండి. రెండు భకారాలు కూడా మహాప్రాణ ఉచ్చారణే చేయవలసి ఉంటుంది. అనాదిర్ భూర్భువో లక్ష్మీ సువీరో రుచిరాంగద, లక్ష్మీ సువీరో రుచిరాంగద జననో జన జన్మాదిర్భీమో భీమ పరాక్రమః. జననో జన జన్మాదిర్భీమో, ఇక్కడ ఆపకండి, మీరు మొత్తం ఫుల్ బ్రీత్ లో కంటిన్యూస్ గా ఒకే బ్రీత్ లో చదవలేకపోతే భీమో దగ్గర పాజ్ తీసుకోండి. జననో జన జన్మాదిర్భీమో భీమ పరాక్రమః, ఇలా ఇక్కడ పాజ్ తీసుకోండి. అనాదిర్భూర్భువో లక్ష్మీ సువీరో రుచిరాంగదః జననో జనజన్మాదిర్భీమో భీమ పరాక్రమః. అనాదిర్భూర్భువో లక్ష్మీ సువీరో రుచిరాంగదః అనాదిర్భూర్భువో లక్ష్మీ సువీరో రుచిరాంగదః జననో జన జన్మాదిర్భీమో భీమ పరాక్రమః జననో జన జన్మాదిర్భీమో భీమ పరాక్రమః. ఆధార నిలయో ధాత పుష్పహాస, మహాప్రాణ ఫకారం లాగా రావాలని విసర్గ ఉచ్చారణ ఫకారం. పుష్పహాస ప్రజాగరః ఊర్ధ్వగస్, ఊర్ధ్వగ అన్నప్పుడు మహాప్రాణ ధకారం, ర దానికి మహాప్రాణ ధకారం, మళ్ళీ వకారం, మూడు సంయుక్తమై ఉన్నాయండి. ఊర్ధ్వ ధ మహాప్రాణ ధ, ఊర్ధ్వగస్ విసర్గ సకారం, సత్పథ, పథ అనాలండి, పథ అనకూడదు. సత్పథాచార ఊర్ధ్వగ సత్పథాచార ప్రాణద ప్రణవ ప్రపణః, అన్ని కూడా ఒక ఊర్ధ్వగ ఇక్కడ వచ్చిన విసర్గ తప్ప తర్వాత వచ్చిన రెండు విసర్గలు కూడా ఫకారం తీసుకోవాలి. పైన కూడా పుష్పహాసఫ్ అన్నాం కాబట్టి అక్కడ కూడా విసర్గ ఫకారం అవుతుంది, గాలితో ఊదినట్టు, గాలి ఊదినట్టుగా అన్నమాట.
ఆధార నిలయో ధాత పుష్పహాస ప్రజాగరః ఊర్ధ్వగ సత్పథాచార ప్రాణదః ప్రణవః పణః. ప్రాణదః ప్రణవః పణః. ప్రాణదః ప్రణవః పణః. ఆధార నిలయో ధాత పుష్పహాసః ప్రజాగరః. ఆధార నిలయో ధాత పుష్పహాసః ప్రజాగరః. ఊర్ధ్వగ సత్పథాచారః ప్రాణదః ప్రణవః పణః. ఊర్ధ్వగ సత్పథాచారః ప్రాణదః ప్రణవః పణః. కింద లైను కొంచెం టాస్క్, ఎక్కడ ఆపకుండా చదవాలి. అన్ని విసర్గ ఉచ్చారణలు వచ్చాయి కాబట్టి, విసర్గతో కూడిన శబ్దాలే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎక్కడ ఆపకుండా కలిపి చదివే ప్రయత్నం చేయండి. తర్వాత శ్లోకం ప్రమాణం ప్రాణనిలయ ప్రమాణం ప్రాణనిలయ ప్రాణభృత్ ప్రాణజీవన. ప్రాణభృత్ ప్రాణజీవన. తత్వన్, ఇక్కడ అనుస్వారం నకార ఉచ్చారణం తీసుకుంటుందండి. తర్వాత తత్వ అనే శబ్దం ఉంది కాబట్టి, తకారం ఉంది కాబట్టి తావర్గ పంచమాక్షరం నకారం. తత్వం తత్వ విదేకాత్మ జన్మ మృత్యు జరాతిగః. తత్వం తత్వ విదేకాత్మ జన్మ మృత్యు జరాతిగః. ప్రమాణం ప్రాణనిలయ ప్రాణభృత్ ప్రాణజీవనః. తత్వం తత్వ విదేకాత్మ జన్మ మృత్యు జరాతిగః. చూడండి, మనం నిన్న నుంచి నేర్చుకుంటున్న శ్లోకాలన్నీ కూడా ఆ పరమాత్మ నామం ధ్యానం తీసుకోవడం వల్ల కలిగే లాభాల గురించే చెప్తూ వస్తున్నాయి. జన్మ మృత్యు జరాతిగః, జన్మ మృత్యు జర అన్నిటి నుంచి అధిగమింపజేస్తుంది. జర అంటే తెలుసు కదండి, వృద్ధాప్యం. జన్మ మృత్యు అన్నిటినీ జర. మరి పుట్టుకనేది ఉంటే మరణం అనేది తప్పదు, ఎదుగుదల క్రమంలో వృద్ధాప్యం రావడము తప్పదు. కాబట్టి వాటన్నిటినీ కూడా తీసివేస్తుంది పరమాత్మ నామం అనేది చెప్పడం ఇక్కడ. తత్వం తత్వ వివేకాత్మ జన్మ మృత్యు జరాతిగః. ప్రమాణం ప్రాణ నిలయ ప్రాణభృత్ ప్రాణజీవన. ప్రాణంలోనే కొలువై ఉన్నాడు అని చెప్పడం అండి. ప్రాణభృత్ ప్రాణజీవన ప్రాణ నిలయ. కాబట్టి అంటే మనిషి ప్రాణముగా ఉన్న పరమాత్మ నామం తీసుకోవడం వల్ల ఇక ఆ ప్రాణం ఉండడం పోవడం అనే స్థితి నుండి పైకి బయటికి తీసుకొచ్చేస్తున్నాడు అని చెప్పడం అని తీసుకోండి. ప్రమాణం ప్రాణ నిలయ ప్రాణభృత్ ప్రాణ జీవన తత్వం తత్వ విదేకాత్మా జన్మ మృత్యుజరాతిగః. ప్రమాణం ప్రాణ నిలయ ప్రాణభృత్ ప్రాణ జీవన తత్వం తత్వ విదేకాత్మా జన్మ మృత్యుజరాతిగః.
తర్వాత శ్లోకం భూర్భువ స్వస్తరుస్తారస్ అని ఇక్కడ రెండు విసర్గలు కూడా సకారాన్నే తీసుకుంటాయి. భూర్భువ స్వస్తరుస్తారస్ సవితా ప్రపితామహ. సవితా దీర్ఘ ఉచ్చారణ చేస్తూనే పకారాన్ని తీసుకోండి ప్రపితాలో, అప్పుడు అఘాత ప్రయోగం కూడా కొద్దిగా వస్తుంది. సవితా ప్రపితామహ భూర్భువ స్వస్తరుస్తారస్ సవితా ప్రపితామహ యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః యజ్ఞాంగో యజ్ఞవాహనః యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః. యజ్ఞానికి అవసరమైన ముడి సరుకు దగ్గర నుండి యజ్ఞ రూపము తానే, యజ్ఞము చేసేవాడు తానే అని చెప్పడం అండి. యజ్ఞో అంటే యజ్ఞ, యజ్ఞపతి, యజ్వా యజ్ఞ, యజ్ఞాంగో యజ్ఞవాహన అంటే కర్త కర్మ క్రియ. ఒక యజ్ఞం అనేది జరగాలి అంటే దానికి మూల కారణం తానే, యజ్ఞ స్వరూపముగా ఉన్నది తానే, యజ్ఞములో వాడి యజ్ఞ ద్రవ్యాలు తానే, తర్వాత ఆ యజ్ఞమును స్వీకరించేది తానే, యజ్ఞమును చేసేదిగా ఉండేది కూడా తానే. యజ్ఞం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి రూపంలో ఆ యజ్ఞాన్ని నిర్వహిస్తుంది కూడా పరమాత్మే. భూర్భువస్వస్తరుస్తారః సవితా ప్రపితామహ యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః. భూర్భువస్వస్తరుస్తారః సవితా. భూర్భువ రెండు భకారాలు మహాప్రాణాలు పలకాలండి, తర్వాత విసర్గలే. భూర్భువ స్వస్తరుస్తారస్ సవితా ప్రపితామహ యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః. తర్వాత యజ్ఞభృద్యజ్ఞకృద్యజ్ఞీ యజ్ఞభృద్ యజ్ఞభృద్ యజ్ఞకృద్ యజ్ఞీ. ఈ శబ్దాన్ని మూడు పదాలుగా విడతీసుకోండి. యజ్ఞభృద్ యజ్ఞకృద్ యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృద్ యజ్ఞాంతకృద్ యజ్ఞగుహ్యం. దీన్ని కూడా రెండు పదాలు. యజ్ఞాంతకృద్ యజ్ఞగుహ్యం అన్నమన్నాద ఏవచ అన్నమన్నాద ఏవచ. ఒకవేళ ఇది కలిపి చదివితే ఎలా ఉంటుంది? యజ్ఞగుహ్యం ఉంది కదా, ఆ మకారము తర్వాత ఉన్న అన్నాలో ఉన్న అకారము కలిసి మ్ ప్లస్ ఆ, మనకు ముందు శ్లోకాల్లో కూడా చెప్పుకున్న మకారం అవుతుంది. అప్పుడు యజ్ఞాంతకృద్ యజ్ఞ గుహ్యమన్నమన్నాద ఏవచ. మూల రూపంలో మీరు మీ పుస్తకాల్లో చూసుకున్నట్లయితే అక్కడ మకారంతోనే ఉంటుంది. యజ్ఞగుహ్యమన్నమన్నాద ఇలానే కనిపిస్తుంది. మనం చరణం వారీగా విడతీసాం కాబట్టి యజ్ఞగుహ్యం అనేది ముందు చరణంలోకి, తరువాత అన్నమన్నాద ఏవచ, ఈ రెండు శబ్దాలు కలిసి మన్నా కనిపిస్తుంది అనమాట.
యజ్ఞభృద్ యజ్ఞకుర్, సారీ, ఇవన్నీ కూడా విడతీసుకోండి. విడతీసుకుంటే మీకు ఒత్తులు తప్పులు లేకుండా పలకలుపుతారు. తర్వాత కలిపేసుకొని ఒకే పదంగా పలకండి. యజ్ఞభృద్ యజ్ఞకృద్ యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృద్ యజ్ఞగుహ్యం యజ్ఞాంతకృద్ యజ్ఞగుహ్యం అన్నమన్నాద ఏవచ. యజ్ఞభృద్ యజ్ఞకృద్యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధన. అన్ని చోట్ల మహాప్రాణాలు. యజ్ఞభృద్ అన్న, యజ్ఞభుక్ అన్న, సాధన అన్న అన్ని చోట్ల మహాప్రాణాలు చక్కగా పలకాలి. యజ్ఞభృద్యజ్ఞ కృద్యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృద్యజ్ఞ గుహ్యమన్నమన్నాద ఏవచ. ఏవచ గుర్తుంది కదా, స్వరం మాత్రమే, ఎటువంటి స్థానం తీసుకోకండి. ఏమంటారు, వ్యంజనాక్షరాలు పలికినట్టుగా, కక్కగాలు పలికినట్టుగా అక్షర స్థానం తీసుకోకుండా స్వరపేటిక ద్వారా మాత్రమే ఏవచ ఉచ్చరించాలి. యజ్ఞభృద్యజ్ఞ కృద్యజ్ఞి యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృద్యజ్ఞ గుహ్యమన్నమన్నాద ఏవచ. యజ్ఞభృద్యజ్ఞ కృద్యజ్ఞి యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృద్యజ్ఞ గుహ్యం అన్నమన్నాద ఏవచ. విడతీసి చదివేది నేర్చుకునే క్రమంలో మాత్రమేనండి. ఎక్కడైనా సరే చరణాల వారీగా విడదీయడం అన్నా, పదాల వారీగా విభజించుకుని ఒత్తుల్ని అర్థం చేసుకోవడం అన్నా మన సాధన ప్రక్రియ వరకు మాత్రమే. ఒక్కసారి అన్ని చదవడం అలవాటైపోయాయి అంటే చరణాలు కలిపేసుకునే చదవాలి, పదాలు విడతీసుకున్న పదాలని కలుపుకునే చదవాలి ఒకే శబ్దరూపంగా. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. నేర్చుకునే క్రమం వరకే విభజన, నేర్చుకోవడం అయిపోయిన తర్వాత కలిపి చదవాలి. తర్వాత శ్లోకం ఆత్మయోని స్వయం జాతో. స్వయం జాతో, స్వయం మీకు పుస్తకాల్లో స్వయం అని సున్నా ఉంటుంది. సంస్కృత లిపి నియమాల ప్రకారంగా ఆ సున్నా పదులుగా చ వర్గం యొక్క పంచమాక్షరం వస్తుంది కాబట్టి అక్కడ ఈ ప్లస్ లాంటిది రాశాను చూడండి. స్వయం జాతో పలకాలి కదా. ఆత్మయోని స్వయం జాతో వైఖాన సామగాయన, వైఖాన సామగాయన విసర్గ సకారం. దేవకీనందన స్రష్ట, దేవకీనందన స్రష్ట, మళ్ళీ ఇక్కడ కూడా విసర్గ సకారం. క్షితీశ క్షితీశ పాపనాశన, క్షితీశ పాపనాశన. ఆత్మయోని స్వయం జాతో వైఖాన సామగాయన దేవకీనందన స్రష్ట క్షితీశ పాపనాశన.
ఆత్మయోని స్వయం జాతో వైఖానః సామగాయనః. ఆత్మయోని స్వయం జాతో వైఖానః సామగాయనః. దేవకీనందనః స్రష్టా క్షితీశః పాపనాశనః. దేవకీనందనః స్రష్టా క్షితీశః పాపనాశనః. తర్వాత శ్లోకాలు అందరికీ చాలా అలవాటైపోయిన శ్లోకాలే, జస్ట్ మనం ఒత్తులు విసర్గలు మాత్రం తెలుసుకుంటే సరిపోతుంది. శంఖభృన్నందకీ చక్రీ, శంఖభృన్నందకీ చక్రీ, శార్ంగ, శార్ంగధన్వా, శారంగ అనకండి, షార్ అర్ధహకారం తర్వాత ఉంగ, శార్ంగ, శార్ంగధన్వా గదాధరః, శార్ంగధన్వా గదాధరః. రథాంగ, రథాంగ చదవకండి, రథాంగ థ మహాప్రాణ థ, త ఒత్తు థ పలకాలన్నమాట. రథాంగపాణిరక్షోభ్యస్, రథాంగపాణిరక్షోభ్యస్ సర్వప్రహరణాయుధ. సర్వప్రహరణాయుధ అనకూడదు, సర్వప్రహరణ, అఘాత ప్రయోగం, సంయుక్తాక్షరాలు ఉన్నాయి కాబట్టి. రథాంగపాణిరక్షోభ్య సర్వప్రహరణాయుధ. రథాంగాలో థ మహాప్రాణం, రక్షోభ్యలో భా మహాప్రాణం, సర్వప్రహరణాయుధ ధా మహాప్రాణం, గదాధర ధా మహాప్రాణం, శార్ంగధన్వా ధా మహాప్రాణం, శంఖభృన్నందకీ భా మహాప్రాణం. ఇవన్నీ స్పష్టంగా పలకలిగితే ఇది సులువు. శంఖ, శంఖ, సారీ ఇక్కడ కూడా మహాప్రాణ ఖ ఉందండి, ఇది మర్చిపోయాం మనం. శంఖ భృన్నందకి, శంఖ భృన్నందకీ చక్రీ శార్ంగధన్వా గదాధరః. శంఖ భృన్నందకీ చక్రీ శార్ంగధన్వా గదాధరః. రథాంగపాణిరక్షోభ్యః సర్వప్రహరణాయుధః. రథాంగపాణిరక్షోభ్యః సర్వప్రహరణాయుధః. శంఖభృన్నందకీ చక్రీ శార్ంగధన్వా గదాధరః. రథాంగపాణిరక్షోభ్యః సర్వప్రహరణాయుధః. శ్రీ సర్వప్రహరణాయుధ ఓం నమ ఇతి. శ్రీ సర్వప్రహరణాయుధ ఓం నమ ఇతి. వనమాలీ గదీశార్ంగీ, వనమాలీ గదీశార్ంగీ, శంఖీ చక్రీ చ నందకీ, శంఖీ చక్రీ చ నందకీ. వనమాలీ గదీశార్ంగీ, శార్ంగీ అంగీ శార్ంగీ, శంఖీ మహాప్రాణఖ, చక్రీ చ నందకీ. శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభి రక్షతు, అభిరక్షతు, వాసుదేవా అభిరక్షతు, ఓ వాసుదేవా నువ్వే మమ్మల్ని రక్షించేవాడవు. శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు, శ్రీ వాసుదేవోభిరక్షతు ఓం నమ ఇతి. ఇది విష్ణు సహస్రనామ స్తోత్రం అండి. ఒక్కసారి ఇవి ఇవాళ తెలుసుకున్న శ్లోకాలన్నింటినీ చదివి వినిపిస్తాను. అనాదిర్భూర్భువో లక్ష్మీ సువీరో రుచిరాంగదః జననో జన జన్మాదిర్భీమో భీమ పరాక్రమః ఆధార నిలయో ధాతా పుష్పహాసః ప్రజాగరః ఊర్ధ్వగః సత్పథాచారః ప్రాణదః ప్రణవః పణః ప్రమాణం ప్రాణనిలయః ప్రాణభృత్ ప్రాణజీవనః తత్వం తత్వవిదేకాత్మా జన్మ మృత్యుజరాతిగః భూర్భువస్వస్తరుస్తారः సవితా ప్రపితామహః యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః యజ్ఞభృత్యజ్ఞకృద్యజ్ఞీ యజ్ఞభుక్యజ్ఞసాధనః యజ్ఞాంతకృద్యజ్ఞగుహ్యమన్నమన్నాద ఏవ చ యజ్ఞాంతకృద్యజ్ఞగుహ్యం అన్నమన్నాద ఏవ చ ఆత్మయోనిస్వయం జాతో వైఖానః సామగాయనః దేవకీనందనస్రష్టా క్షితీశః పాపనాశనః శంఖభృన్నందకీ చక్రీ శార్ంగధన్వా గదాధరః శంఖభృన్నందకీ చక్రీ శార్ంగధన్వా గదాధరః రథాంగపాణిరక్షోభ్యः సర్వప్రహరణాయుధః రథాంగపాణిరక్షోభ్యः సర్వప్రహరణాయుధః శ్రీ సర్వప్రహరణాయుధ ఓం నమ ఇతి. వనమాలీ గదీశార్ంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. వనమాలీ గదీశార్ంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. శ్రీ వాసుదేవోభిరక్షతు ఓం నమ ఇతి. ఇలా విష్ణు సహస్రనామం ఇవాటితో పూర్తయింది. జనవరి 1కి పూర్తవ్వాలని రాసిపెట్టుంది మనకి.